mahabubnagar పార్లమెంట్ సభ్యురాలు డికే అరుణమ్మ కృషితో, సహకారంతో గద్వాల్ రైల్వే స్టేషన్ అభివృద్ధి. గద్వాల్ పట్టణంలోని స్థానిక railway station Amrit Bharat station కింద ఎంపిక కావడంతో స్టేషన్లో అభివృద్ధి పనులు పరిశీలించిన బీజేపీ జిల్లా అధ్యక్షులు రామాంజనేయులు మరియు బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు రామాంజనేయులు మాట్లాడుతూ గద్వాల్ రైల్వే స్టేషన్ అభివృద్ధిలో mahabubnagar ఎంపీ డీకే అరుణమ్మ పాత్ర కీలకంగా పోషించారని, ముఖ్యంగా కేంద్ర రైల్వే మంత్రి అశ్విన్ వైష్ణవ్ను కలిసి పెండింగ్ పనులను, ప్రాజెక్టులను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అమృత్ భారత్ పథకం కింద స్టేషన్ ఆధునీకరణకు స్థానిక ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని కోరుకోవడం జరిగిందని, ఈ ప్రాజెక్టు ద్వారా స్టేషన్ రూపురేఖలు మారతాయని, అది ఈ గద్వాల జిల్లాకు ముఖ్యమైన రవాణా కేంద్రంగా మారనుందని అన్నారు.
9714 Kurnool City Jaipur Express is coming on platform number 1.
నమస్కారం. మరి ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల రైల్వే స్టేషన్ రావడం జరిగింది. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 17 కోట్ల భారీ యొక్క బడ్జెట్తో ఈ యొక్క రైల్వే స్టేషన్ ఆధునీకరణలో భాగంగా మన యొక్క telangana రాష్ట్రంలో 45 రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. మరి అందులో భాగంగా గద్వాల రైల్వే స్టేషన్ 17 కోట్లతోన ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అభివృద్ధి ఆధునీకరణ జరుగుతుంది. మరి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చెందడం మన యొక్క గద్వాల పట్టణ ప్రజలకందరికీ చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ యొక్క రైల్వే స్టేషన్ దాదాపుగా అన్ని ప్రాంతాలని, అన్ని రాష్ట్రాలు, రెండు కర్ణాటక రాష్ట్రం కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రం కానివ్వండి, అనేక ప్రాంతాలకి కలిపే railway station Gadwal railway station. మరి అటువంటి రైల్వే స్టేషన్ ఈ రోజు జంక్షన్ కావడం జరిగింది. మరి ఈ జంక్షన్ ని పెద్దగా చేయాలని ఒక ఆలోచనతోన అరుణమ్మ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు ఈ యొక్క రైల్వే స్టేషన్ కి 17 కోట్లు రావడం జరిగింది. మరి ఈ రోజు 17 కోట్లతోన పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతుంది ఈ రైల్వే స్టేషన్. మరి కాబట్టి ఇవన్నీ telangana రాష్ట్రంలో 45 కోట్లతో ఒక సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా దాదాపుగా 700 కోట్లతోన పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతుంది. మరి ఈ విధంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో దేశంలో అనేక రైల్వే స్టేషన్లు అభివృద్ధి చెందుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ ఇవన్నీ గమనించాలా అని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదే విధంగా మన యొక్క అరుణమ్మ గారి, మన mahabubnagar పార్లమెంటు సభ్యురాలు అరుణమ్మ గారు పార్లమెంటులో ఈ గద్వాల ప్రాంతంలో నిరక్షరాస్యత ఎక్కువ ఉంది, ఈ యొక్క ప్రాంతంలో ఒక కేంద్రీయ విశ్వవిద్యాలయం మాకు శాంక్షన్ చేయండి అని పార్లమెంట్ లో మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఆ అరుణమ్మ పార్లమెంట్ లో మాట్లాడిన తర్వాత దానికి సంబంధించిన మంత్రి శాఖ మంత్రిని కూడా కలవడం జరిగింది. మరి కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్ మాకు అయ్యా మాకి ఈ గద్వాల ప్రాంతంలో మేము ఒక దాదాపుగా 20 ఏళ్ళు మేము అక్కడ పాలన చేసినాం. అక్కడ అనేక రకమైన అభివృద్ధిలో భాగంగా నెట్టంపాడు తీసుకొచ్చినాం. మరి అదే విధంగా జిల్లా తీసుకొచ్చినాం. ఒక్కటే ఒకటి విద్యాపరంగా అభివృద్ధి చెందాలని ఒక అవసరం ఉంది అక్కడ. కాబట్టి కేంద్ర విశ్వవిద్యాలయం మాకు ఒక చెయ్యండి అని అరుణమ్మ గారు పార్లమెంట్ లో కోరిన సందర్భంలో, అదేవిధంగా మంత్రి గారి కోరిన సందర్భంలో మన గద్వాల ప్రాంతానికి, గద్వాల జిల్లాకి ఇక్కడ కేంద్ర విశ్వవిద్యాలయం శాంక్షన్ కావడం జరిగింది. మరి ఈ సందర్భంగా అరుణమ్మ గారిని కూడా ఈ యొక్క ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున ప్రజలు ధన్యవాదాలు తెలియజేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ విధంగా గద్వాల ప్రాంతం కోసం, గద్వాల జిల్లా కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మన మున్సిపాలిటీ కూడా అనేక స్మార్ట్ సిటీ కింద 62 కోట్లు కూడా రావడం జరిగింది. మరి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అరుణమ్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క గద్వాల ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రజలందరూ మనం ఈ రోజు రాబోయే రోజుల్లో అరుణమ్మ గారికి అండగా నిలబడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.